TV triple nine news కి స్వాగతం. ఆంధ్ర రాష్ట్రానికి ఆదర్శంగా కుప్పం మున్సిపాలిటీ అన్ని విధాలుగా అభివృద్ధి చేయడం జరుగుతోందని ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ పేర్కొన్నారు. విస్తరణ కమిటీ సభ్యులు మంజునాథ్, మాజీ ఎంపీటీసీ సుబ్బు ఆధ్వర్యంలో పదిహేడవ వార్డులో ఏర్పాటు చేసిన వరద వార్డు బాట కార్యక్రమాన్ని కమిషనర్ శ్రీనివాసరావు పర్యటించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. అన్ని విధాలుగా మున్సిపాలిటీని అభివృద్ధి చేయడం జరుగుతుందని తెలిపారు.
ఈ ముస్లిం సోదరులు చాలా ఎక్కువ మంది కనపడుతున్నారు. హిందువుల గారు మీకేమి ఇచ్చారు? చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్య అనౌన్స్ చేసింది ఏం చెప్తారా? ఒకటి ఏం చెప్పి ఏం చెప్పండి, ఏమి ఇచ్చినారు? ఇది మంచి ప్రభుత్వం. మా ఒక్క నిమిషం వినాలా? మన కుప్పం పురపాలక సంఘ పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు రాజ్ కుమార్ గారు మాట్లాడతారు. మీ గురించి, మీకు వచ్చే పథకాల గురించి ఆ వివరాలు చెప్తారు. శ్రద్ధగా వినండి, మీకు ఉపయోగపడే మాకు.
నందమూరి తారక రామారావు గారు మొట్టమొదటిసారి ఈ కాలనీ ఇల్లు అని తెచ్చిందే నందమూరి తారక రామారావు గారు. దానికి ముందు ఇందిరాగాంధీ ఉన్నప్పుడు పెంకులు ఇల్లు ఇచ్చేవాళ్ళు, గుడిసింట్లో ఉన్న వాళ్ళకి పెంకులు ఇల్లు ఇచ్చేవాళ్ళు. నందమూరి తారక రామారావు గారు వచ్చిన తర్వాత ప్రతి ఊరికి కూడా మంచి ఇల్లు కట్టుకోవాలని చెప్పి ఆయన ఇచ్చిందే ఇల్లు కూడా. తర్వాత.
వికలాంగుడు అయ్యాడు, సేమ్ రేషన్ కార్డు, but not రాంకుప్పంలో ఒకటి ఇచ్చారే పెన్షన్, సేమ్ ఇదే ప్రాబ్లం. ఎలిజిబుల్ కూడా చూపిస్తారు.
సార్ మన
ఉందా అది? రెండు రెండు ఆల్రెడీ తీసుకుంటున్నారు. ఒక ఓల్డ్ ఏజ్ ఉంది.
సార్ ముందు మన గవర్నమెంట్ ఉన్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఉంటే రెండు విడోస్ రెండు.
ఏం స్వామి, నేను డీటెయిల్స్ పెట్టాలి, ఫోన్లో మాట్లాడతాను. ఏంది వచ్చింది ఏంటి అనేది ఇట్లా వచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తాను మాట్లాడతాను. నాకు నా ఇది పర్సనల్ మీరు చేసి పెట్టాలా, ఇట్లా పరిస్థితి అని చెప్పి చెప్తాము. దానికి కాకపోతే ఏంటనేది మాట్లాడదాం ఒకసారి. సండే సండే కల్లా సండే సండే. ఒరే, ఎందుకు కాదనేది ఎందుకన్నా? కాదన్నాక ఎట్లా ఎట్లా కాదంటాడు? మాట్లాడతాం కదా, దాంట్లో ఎందుకు కాదన్నా? నాకు ఇప్పుడు డైరెక్ట్గా కలిసినప్పుడు కాదన్నాడు అనుకో, అప్పుడు ఏం చేస్తాము? ఫోన్లో అయినా కూడా నాతో అనలేడు, అంత ధైర్యం చేయడు నాతోటి నాతోటి అయితే నాకు తెలుసు కదా రవీంద్ర ఎట్లా ఉంటాడు నాతోటి.
ఇష్యూ ఒకే ఒక లైన్ సార్.
స్వాగతం. మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ సత్య ప్రతాప్ గారికి స్వాగతం, సుస్వాగతం. యూనిట్ ఇన్ఛార్జ్ ఆర్ఆర్ రవి గారికి, బూత్ ఇన్ఛార్జ్ ఎక్స్ ఎంపీటీసీ దయాకర్ గారికి స్వాగతం, సుస్వాగతం, సుస్వాగతం. విస్తరణ విభాగ యూనిట్ యూనిట్ ఇన్ఛార్జ్ అప్పు ముఖేష్ గారికి స్వాగతం, సుస్వాగతం. మన కాణిపాకం వెంకటేష్ గారు, రాష్ట్ర బీసీఎల్ కార్యదర్శి, స్వాగతం, సుస్వాగతం. మన మన సురేష్ అన్న గారికి కూడా స్వాగతం.
వెళ్తాం ఇక్కడ. ఏమ్మా చాలా సంతోషం. లక్ష రూపాయల పేపర్లు చూసిన తర్వాత పేదవాళ్ళు, డబ్బు ఉండేవాళ్ళు, బాగా వ్యాపారాలు చేసుకునేవాళ్ళు వాళ్ళు వెళ్తారు. కానీ పేదవాళ్ళు కూడా.